నమస్తే. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల వేడి రాజుకుంటా ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నాం. ఏమంటున్నారు అసలు ఇక్కడ జనాలు ఏమనుకుంటున్నారు, ఎవరి వైపు ఉన్నారు? ఇటు congress నుంచి పోటీ చేస్తానికేమో నీలం మధు ఉన్నారు, అక్కడ నుంచి బీజేపీ నుంచి పోటీ చేస్తానికేమో రఘునందన్ రావు ఉన్నారు, ఇక్కడ బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డి ఉన్నారు. ఈ ముగ్గురిట్లో గెలుపు ఎవరిది, ప్రజలు ఎవరి పక్షాన ఉంటారో మనం ఒకసారి వెళ్ళి అడిగే ప్రయత్నం చేద్దాం.
మాది ఇప్పుడు ఎట్లా అంటే మన తెలంగాణ తెచ్చిండు మొనగాడు అంటే ఆయన ఒక్కడే.
ఆయన ఒక్కడే. మరి ఇప్పుడు ఆయన మొత్తం
మాది అది అది మేము వేసేదే టీఆర్ఎస్కు.
అది కాదు, రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేసినట్టు కదా మరి.
మొత్తం అమ్ముకొని తిని ఇక ప్రజలకి ఏం పెట్టలేదు. ఏమి ఇప్పుడు ఇవి 6 హామీలు అన్నాడు మంచిదే, మేము కూడా ఒప్పుకుంటాం.
అవును,
6 హామీలతో 11 రోజులలో తొలి సంతకం పెడతా అన్నాడు. తొర్ర అటు పోయింది, ఇది ఇటు పోయింది, అది మూసుకుపోయింది, ఇది తెరిచింది.
ఇది